Audio Jungle. Audio Jungle.
నీళ్ళల్లో పుట్టావు నీవు గౌరమ్మ, చక్కటి గౌరమ్మ పాటలు. నీళ్ళల్లో పుట్టావు నీవు గౌరమ్మ, నీళ్ళల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనము కుందనము బంగారు పావనము, ఔరప్ప జలదిలో నీలప్ప జలది, నీ నోము నీ నోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ. అందనము కుందనము బంగారు పావనము, ఔరప్ప జలదిలో నీలప్ప జలది, నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. కుంకములో పుట్టావు నీవు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ. అందనము కుందనము బంగారు పావనము, ఔరప్ప జలదిలో నీలప్ప జలది, నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. గంధంలో పుట్టావు నీవు గౌరమ్మ, గంధంలో పెరిగావు నీవు గౌరమ్మ. అందనము కుందనము బంగారు పావనము, ఔరప్ప జలదిలో నీలప్ప జలది, నీ నోము నేనోతును గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. అక్షంతలలో పుట్టావు నీవు గౌరమ్మ, అక్షంతలో పెరిగావు నీవు గౌరమ్మ. అందనము కుందనము బంగారు పావనము, ఔరప్ప జలదిలో నీలప్ప జలది, నీ నోము నేనోతును గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ.
పువ్వుల్లో పుట్టావు నీవు గౌరమ్మ, పువ్వులో పెరిగావు నీవు గౌరమ్మ. అందనము కుందనము బంగారు పావనము, ఔరప్ప జలదిలో నీలప్ప జలది నీ నోము నేనోతునో గౌరమ్మ. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ చక్కటి బతుకమ్మ పాటలు.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోనా. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోనా. రాగి బిందా తీసుకారమణి నీలకు పోతే రాములో రెదురాయే నమ్మో ఈ వాడలోన. రాగి బిందా తీసుకారమణి నీలకు పోతే రాములో రెదురాయే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన. వెండి బిందా తీసుకా వెలది నీలకు పోతే వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన. వెండి బిందా తీసుకా వెలది నీలకు పోతే వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన. బంగారు బిందా తీసుకా బామ నీలకు పోతే భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన. బంగారు బిందా తీసుకా బామ నీలకు పోతే భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పగడి బిందా తీసుకా పడితే నీలకు పోతే పరమేశ్వరుడెదురాయే నమ్మో ఈ వాడలోన. పగడి బిందా తీసుకా పడితే నీలకు పోతే పరమేశ్వరుడెదురాయే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందా తీసుకా ముదిత నీలకు పోతే ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందా తీసుకా ముదిత నీలకు పోతే ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
పచ్చని పసుపును అరచేత తీసుకుని చక్కటి గౌరమ్మ పాట. పచ్చని పసుపును అరచేత తీసుకొని గౌరమ్మనే చేసి నిండైన మనసుతో పూజ చేసి, పచ్చని పసుపును అరచేత తీసుకొని గౌరమ్మనే చేసి నిండైన మనసుతో పూజ చేసి, పసుపు కుంకుమ వేసి గంధములను పూసి, పసుపు కుంకుమ వేసి గంధములను పూసి, పూలు పళ్ళు పెట్టి పూజించి, పూలు పండ్లు పెట్టి పూజించి, తీరొక్క పూమాలను వేసి, మంగళహారతి మా గౌరీకి, మంగళహారతి మా గౌరీకి, తాంబూల దక్షిణం శ్రీ గౌరీకి, మంగళహారతి మా గౌరికి, కర్పూర నీరాజనం మా గౌరికి, తాంబూల దక్షిణం శ్రీ గౌరికి, తాంబూల దక్షిణ శ్రీ గౌరికి. పట్టు చీర పువ్వులు గాజులు పసుపు కుంకుమ వాయనమిత్తుము గౌరమ్మ, నిండైన సౌభాగ్యము పసుపు కుంకుమలు, నూరేళ్లు ముత్తైదుతనము మాకీయమ్మ. పచ్చని పసుపును అరచేత తీసుకొని గౌరమ్మ నీ రూపము చేసి నిండైన మనసుతో పూజ చేసేను, పడతులంతా నిన్ను కొలిచేను. మంగళహారతి గౌరమ్మ, తాంబూల దక్షిణ శ్రీ గౌరీకి, కర్పూర నీరాజనమ్మ గౌరీకి, తాంబూల దక్షిణ శ్రీ గౌరికి. అందుకోవమ్మ మా పూజలందుకోవమ్మ, అందుకొని నిండుగా దీవించవమ్మా. మగువల పాలిట మంగళదాయినివమ్మ, మాతృస్వరూపిణి నీవమ్మా. పడతుల మాంగళ్యానికి ప్రతిరూపము నీవమ్మా, మంగళహారతి మా గౌరికి. కర్పూర నీరాజనం అందుకోవమ్మా, మంగళహారతులందుకోవమ్మా మా గౌరీ. తాంబూల దక్షిణం శ్రీ గౌరికి, నిండైన ఆశిషులు మాకు, నిండైన ఆశిషులు మాకు.
శుక్రవారం నాడు ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. శుక్రవారం నాడు ఉయ్యాలో లేచేను గౌరమ్మ ఉయ్యాలో, శుక్రవారం నాడు ఉయ్యాలో లేచేను గౌరమ్మ ఉయ్యాలో, చన్నీటి జలకాలు ఉయ్యాలో ఆడనే గౌరమ్మ ఉయ్యాలో, చన్నీటి జలకాలు ఉయ్యాలో ఆడనే గౌరమ్మ ఉయ్యాలో, ముత్యమంతా పసుపు ఉయ్యాలో ముఖమంతా పూసింది ఉయ్యాలో, పగడమంతా పసుపు ఉయ్యాలో పాదాన పూసింది ఉయ్యాలో. శుక్రవారం నాడు ఉయ్యాలో లేచేను గౌరమ్మ ఉయ్యాలో, శుక్రవారం నాడు ఉయ్యాలో లేచేను గౌరమ్మ ఉయ్యాలో, చన్నీటి జలకాలు ఉయ్యాలో ఆడనే గౌరమ్మ ఉయ్యాలో, చన్నీటి జలకాలు ఉయ్యాలో ఆడనే గౌరమ్మ ఉయ్యాలో, ముత్యమంతా పసుపు ఉయ్యాలో ముఖమంతా పూసింది ఉయ్యాలో, పగడమంతా పసుపు ఉయ్యాలో పాదాన పూసింది ఉయ్యాలో. చింతాకు పట్టు చీర ఉయ్యాలో చింగులు మెరియంగా ఉయ్యాలో, మైదాకు పట్టు చీర ఉయ్యాలో మడిమలు మెరియంగా ఉయ్యాలో, పట్టు చీర ఉయ్యాలో పక్కలు మెరియంగా ఉయ్యాలో, ఎర్ర పట్టు చీర ఉయ్యాలో ఎంతెత్తు మెరియంగా ఉయ్యాలో, కురుసు బొమ్మల నడమ ఉయ్యాలో భారీ బొమ్మల నడమ ఉయ్యాలో, పసుపు పట్టు చీర ఉయ్యాలో పాదాలు మెరియంగా ఉయ్యాలో, కురుసు బొమ్మల నడమ ఉయ్యాలో భారీ బొమ్మల నడమ ఉయ్యాలో, గోరింట పూలు ఉయ్యాలో కొడుకు నెత్తుకొని ఉయ్యాలో, బీరాయి పువ్వుల్లో ఉయ్యాలో రావే రావే గౌరమ్మ ఉయ్యాలో, బీరాయి పువ్వుల్లో ఉయ్యాలో రావే రావే గౌరమ్మ ఉయ్యాలో. మా ఇంటికి ధనకనక వస్తువులను ఇయ్యవే ఉయ్యాలో, శుక్రవారం నాడు ఉయ్యాలో లేచేను గౌరమ్మ ఉయ్యాలో, చన్నీటి జలకాలు ఉయ్యాలో ఆడేను గౌరమ్మ ఉయ్యాలో, ఆడేను గౌరమ్మ ఉయ్యాలో.
శ్రీ గౌరి రావమ్మ చక్కటి గౌరమ్మ పాటలు. శ్రీ గౌరి రావమ్మ మా ఇంటికి, శ్రీ గౌరి రావమ్మ మా ఇంటికి, పచ్చని పసుపును అరచేత తీసుకొని గౌరమ్మ అనే నీ రూపము చేసి నిండైన మనసుతో పూజ చేసెదమమ్మా. పసుపు కుంకుమను వేసి గంధములను పూసి పూలు పళ్ళు పెట్టి పూజించెదాము. మంగళహారతి మా గౌరికి, తాంబూల దక్షిణ శ్రీ గౌరికి, మంగళహారతి మా గౌరికి, తాంబూల దక్షిణ శ్రీ గౌరికి.
అమ్మా శ్రీ గౌరీ రావమ్మ, ఆసనము ఇదిగోనమ్మా. గౌరమ్మ రావమ్మ నీకమ్మా, పంచామృతములతో స్నానం నీకమ్మా. పసుపు కుంకములు తీరొక్క పూలు పండ్లు నీకమ్మా. అమ్మ రావమ్మ శ్రీ గౌరి రావమ్మ, పరమాన్నము నీకమ్మా, పులిహోర నీకమ్మా, హారతులు నీకు, ప్రదక్షిణములు ఆత్మ నమస్కారములు నీకమ్మా, ప్రదక్షిణములు ఆత్మ నమస్కారములు నీకమ్మా. వందనాలు తల్లి శతకోటి వందనాలు నీ పాదాలకు, శతకోటి వందనాలు నీ చరణాలకమ్మా, నీ చరణదాసిని నేనమ్మా. అమ్మ రావమ్మ శ్రీ గౌరి రావమ్మ. నిండైన నా మనసులో నీ రూపం నిలిపితినమ్మా. మంగళ గౌరమ్మ నిన్ను మనసు నిండా నిలిపితినమ్మా. చక్కని గౌరమ్మ నీకు ఆసనమే వేసి తినమ్మా. నిండైన నా మదిలోన తమలపాకులు తీరొక్క పూలు పండ్లు నారికేళ ధూపము పూజ చేసి హారతులిచ్చి తినమ్మా. సౌభాగ్యము పొందినానమ్మా, నిండైన నీ దీవెనలు పొందినానమ్మా. రావమ్మ శ్రీ గౌరి రావమ్మ, మా ఇంటికి రావమ్మ. ఎల్లవేళ తోడుగా నిలచి స్థిరముగా నుండవమ్మా. సాంబశివుని తోడ రావమ్మ, రావమ్మ శ్రీ గౌరి మా ఇంటికి రావమ్మ. అందుకోవమ్మా మా పూజలందుకోవమ్మా, అందాల సాంబశివుని ప్రియరాణి. అందుకోవమ్మ మా కర్పూర నీరాజనం, శంభుని ప్రియరాణి. శ్రీ గౌరి రావమ్మ మా ఇంటికి, అందుకోవే మా పూజలందుకోవే, అందుకొని మమ్ము ఆదరించుము ఓ తల్లి గౌరమ్మ. రావమ్మ శ్రీ గౌరి మా ఇంటికి.